ఈ airdrops zero invest, minimum 1000 to 10,000 Pakka. So good morning friends, అందరు ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఎయిర్ డ్రాప్ తెచ్చాను. సో దీన్ని ఎవరు మిస్ చేయొద్దు. ఇది వచ్చి మనకు టెలిగ్రామ్ ఎయిర్ డ్రాప్ ఫ్రెండ్స్, ఓకేనా? టెలిగ్రామ్ అంటే మనం కంపల్సరీ టెలిగ్రామ్ అకౌంట్ ఉండాలి. టెలిగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. జస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి అండ్ వచ్చి ప్లే స్టోర్లో టెలిగ్రామ్ అని సెర్చ్ చేయండి, టెలిగ్రామ్ వచ్చేస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసి మనం ఫేస్బుక్ మన ఏదైతే నెంబర్ ఉందో ఫోన్ నెంబర్ దాంతో లాగిన్ అయిపోండి, ఓకేనా? సో ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేయండి. సో మీరు లింక్ పైన క్లిక్ చేస్తే TapSwap అని చెప్పి మనకి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. సో TapSwap start అని వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి TapSwap start అని వచ్చింది కదా, ఈ స్టార్ట్ పైన క్లిక్ చేయండి. స్టార్ట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇలా start now, join community help అని వస్తుంది. దాని తర్వాత స్టార్ట్ పైన క్లిక్ చేయండి. సో మళ్ళీ స్టార్ట్ అని అడగద్ది, స్టార్ట్ పైన క్లిక్ చేయండి. సో జీరో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్లీ నా అంచనా ప్రకారం ఇక 1 మంత్ ఏమో ఉండద్ది. ఈ 1 మంత్లో మ్యాక్స్ మీకు ఎంత కుదిరితే అంత మీరు సంపాదించుకోండి. దీంట్లో మినిమం 1000 రూపాయల నుంచి 10,000 దాకా ఎంతైనా వస్తాయి. సో ఫస్ట్గా నేనేం చేస్తానంటే ఇక్కడ మల్టిప్లై అని ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని అప్గ్రేడ్ చేసుకుంటాను. సో ఎందుకు అప్గ్రేడ్ చేసుకుంటున్నానో మీకు తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. ముందు మీరు కూడా లాగిన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అప్గ్రేడ్ చేసుకోండి, ఓకేనా? మల్టిప్లై ఇప్పుడు నా దగ్గర 2500 ఇచ్చాడు. ఎందుకనంటే 2500 కాయిన్స్ ఎందుకు ఇచ్చాడంటే మీరు నా లింక్ త్రూ జాయిన్ అయ్యారు కదా, అందుకని ఇచ్చాడు. సో నెక్స్ట్ నేనేం చేస్తానంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి 3 సార్లు అప్గ్రేడ్ చేసుకున్నాను. జాయిన్ our social అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి స్టార్ట్ ఏ మిషన్ కొడతాను. సో స్టార్ట్ ఏ మిషన్ చేసిన తర్వాత జాయిన్ ఏ టెలిగ్రామ్ చాట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా మనకు ఒక టెలిగ్రామ్ ఓపెన్ అయ్యిద్ది, దాంట్లో జాయిన్ అయిపోండి. తర్వాత వెనక్కి వెళ్ళిపోండి. నా చెక్ పైన క్లిక్ చేయండి. ఓకే, చెక్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా 30 సెకండ్స్ అని టైం వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫాలో ఎక్స్ హ్యాండిల్ అని వస్తుంది. సో ఫాలో ఎక్స్ హ్యాండిల్ అని వచ్చిన తర్వాత దాన్ని కూడా మీరు ఇలా ఓపెన్ చేసి బ్యాక్కి వెళ్ళిపోండి, ఓకేనా? మీ దగ్గర ట్విట్టర్ లేకపోతే పోయినా ఇబ్బంది ఏం లేదు, మీరు బ్యాక్కి వెళ్ళిపోయినా మీకు అది కౌంట్ అయిపోద్ది. బట్ ఫాలో చేసుకోండి, ఓకేనా? ఎందుకనంటే మీకు ట్విట్టర్లో కూడా ఎక్కువ అప్డేట్ వస్తూ ఉంటాయి, ఎక్కువ ఎయిర్ డ్రాప్స్ గురించి మనకు ట్విట్టర్లో తెలుస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చి మళ్ళీ టాస్క్లోకి వెళ్ళాను. సో చెక్ అంటే నేను మొత్తం బ్యాక్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ చూడండి డన్ అని పడిపోయింది. సో ట్విట్టర్ది కూడా మనం చెక్ అని కొడితే మనకు అది 30 సెకండ్స్ తీసుకొని మనకు అది కూడా డన్ అయిపోద్ది. సో నెక్స్ట్ వచ్చి వెబ్సైట్ అని ఉంది కదా, వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. సేమ్ వెబ్సైట్ పైన కూడా చెక్ అని కొట్టేయండి. చెక్ అని కొట్టిన తర్వాత వెబ్సైట్ ఓపెన్ అయ్యిద్ది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ దాని నుంచి బ్యాక్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో వెబ్సైట్ నుంచి బ్యాక్ వచ్చి దాన్ని కూడా చెక్ చేసేయండి. అది 29 సెకండ్స్ టైం తీసుకుని ఇలా మీకు డన్ అని వచ్చేస్తుంది ఫ్రెండ్స్. డన్ అని వచ్చిన తర్వాత ఫినిష్ ఏ మిషన్ పైన క్లిక్ చేయండి. ఫినిష్ ఏ మిషన్ పైన క్లిక్ చేస్తే మీకు 2 లక్షల పాయింట్లు ఇస్తాడు, అంటే కాయిన్స్. ఆ 2 లక్షల కాయిన్స్ మీరు కలెక్ట్ చేసుకొని బ్యాక్ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి నా జాయిన్ ఈ 2 lakh అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ బూస్ట్లోకి వెళ్తాను. బూస్ట్లోకి వెళ్ళి ఈసారి ట్యాప్ టు బోట్ అని ఉంది కదా, ఈ బోట్ని పర్చేస్ చేసుకుంటా 2 lakhsతో, ఓకేనా? మీరు బోట్ని పర్చేస్ చేసుకోండి. సో నాకు ఏ అయితే 2 lakhs coins వచ్చాయో అవి నేను దీన్ని పర్చేస్ చేసి మొత్తం ఇది చేసేసుకున్నాను.
తర్వాత వచ్చి కనెక్ట్ వాలెట్ అని ఉంది కదా, కనెక్ట్ వాలెట్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దీనికోసం మీకు ప్యాంటమ్ వాలెట్ అనేది ఉండాలి, ఓకేనా. ఆ ప్యాంటమ్ వాలెట్ మీరు ప్యాంటమ్ వాలెట్ అనేది మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ కూడా ఫేక్ యాప్స్ అయితే కావు ఫ్రెండ్స్, ఓకేనా. ఇవన్నీ మనకు క్రిప్టో యాప్స్ అనమాట, అంటే క్రిప్టో కరెన్సీ యొక్క యాప్స్. సో ప్యాంటమ్ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ప్యాంటమ్ యాప్ రిజిస్టర్ చేసుకోవాలి ఫ్రెండ్, మతలబ్ లాగిన్ అవ్వాలి ప్యాంటమ్ యాప్లో. సో అది ఎలాగంటే అది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, మొత్తం స్టెప్స్ అన్నీ చూపిస్తాను. సో ముందుగా మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఓపెన్ చేయండి. సో మీకు ఇలా అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, create a new wallet, import your existing wallet అని అడుగుతుంది కదా, క్రియేట్ ఏ వాలెట్ అని కొట్టండి. క్రియేట్ ఏ వాలెట్ అని కొట్టిన తర్వాత మీ డివైస్ యొక్క ఫింగర్ ప్రింట్, ఫేస్ మీరు ఏదైతే పెట్టున్నారో అది అడగద్ది, దాన్ని ఎనాబుల్ చేయండి, ఓకేనా. దాన్ని ఎనాబుల్ చేసి దాన్ని మీరైతే ఎనాబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎనాబుల్ చేసుకొని నెక్స్ట్ కొట్టండి. సో ఎనాబుల్ చేసుకొని నెక్స్ట్ కొట్టిన తర్వాత మీకు ఇలా ఒక సీక్రెట్ ఫేజ్ అనేది వస్తుంది. ఆ సీక్రెట్ ఫేజ్ మీరు కాపీ చేసి ఎక్కడన్నా జాగ్రత్తగా రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ అన్ని లెటర్స్ ఇప్పుడు 1 2 3 ఇలా లెటర్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడైనా మీరు జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. ఎందుకనంటే ఆ పాస్వర్డ్ కనుక పోతే మీ అసెట్ మొత్తం మీరు అది మర్చిపోయి, అంటే మీకు ఉన్నన్ని రోజులు ఇబ్బంది లేదు, ఈ ఫోన్లోనే మీ ఆ యాప్ ఉన్నన్ని రోజులు మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు కొత్త ఫోన్లో వేరే ఫోన్లో మీ అకౌంట్ లాగిన్ చేయాలంటే మీకు ఆ సీక్రెట్ ఫేజ్ అని అడగద్ది. అందుకని అది జాగ్రత్తగా ఎవరికి షేర్ చేయొద్దు, మీ మెయిల్లో కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే మెయిల్స్ కూడా హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. మనం సంపాదించేదంతా ఫ్రీవి, అవిగో మనం జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత మంది. సో అందుకని ఒక డైరీలో నోట్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నాకు ప్యాంటమ్ వాలెట్ అనేది ఓపెన్ అయింది, ఓకేనా. నేను క్రియేట్ చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ నేనేం చేస్తానంటే టెలిగ్రామ్లోకి వెళ్తాను. సో మళ్ళీ స్టార్ట్ పైన క్లిక్ చేస్తాను. స్టార్ట్ పైన క్లిక్ చేసి మీరు కనెక్ట్ వాలెట్ అని కొట్టంగానే మీకు డైరెక్ట్గా వాలెట్ అనేది మీ యొక్క వాలెట్ అనేది కనెక్ట్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఈ వాలెట్ కనెక్ట్ చేస్తే మనకు ఒక 1 lakh points వస్తాయి. సో మీకు వాలెట్ కనెక్ట్ అని కొట్టంగానే ఇలా వస్తుంది friends, welcome to TapSwap disconnect అని చెప్పి. ముందుగా కనెక్ట్ వాలెట్ అని క్లిక్ చేయండి. డైరెక్ట్గా మీకు ప్యాంటమ్ ఓపెన్ అయిపోద్ది, ఓకేనా. మీరు ప్యాంటమ్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఫింగర్ ప్రింట్ ఇచ్చుంటారు కదా, మీ ఫేస్ ఫింగర్ ప్రింట్ లాక్ అది అడగద్ది, దాన్ని ఎనేబుల్ చేయండి. దాని తర్వాత సైన్ ఇన్ మెసేజ్ వస్తుంది, దానిపైన అప్రూవల్ ఇవ్వండి. అంటే మీరు మీ వాలెట్ని TapSwapకి కనెక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా అని చెప్పి అడగద్ది, మీరు కనెక్ట్ అని కొట్టండి. సో ఇక్కడ చూడండి, I understand అని వచ్చింది కదా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది మనకు. సో కనెక్ట్ అని కొట్టండి. కనెక్ట్ అని కొట్టిన తర్వాత సైన్ ఇన్ మెసేజ్ అని అడగద్ది. సైన్ ఇన్ మెసేజ్ కూడా ఇచ్చేయండి ఒకసారి. అంటే మీరు మళ్ళీ దానిపైన క్లిక్ చేస్తే మళ్ళీ మీకు ఇలా అప్రూవల్ అని అడగద్ది. అప్రూవల్ అని కొట్టేయండి. అప్రూవల్ అని కొట్టిన తర్వాత బ్యాక్ వచ్చేస్తుంది. మీకు యొక్క కనెక్ట్ అనేది మీ యొక్క వాలెట్ అనేది దీనికి కనెక్ట్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇంకా మీరు ఫ్రీగా మైనింగ్ చేసుకోవడమే. సో మళ్ళీ నేను స్టార్ట్ పైన క్లిక్ చేశాను, కనెక్ట్ అయిపోయింది కదా, బ్యాక్ వచ్చేసాము. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఓపెన్ చేయగానే 118 ఆటోమేటిక్గా నాకు కలెక్ట్ అవుతున్నాయి. ఈ అలా ఎందుకు అవుతున్నాయి అంటే మనం బోట్ కొన్నాం కదా, ఆ బోట్ మనం ఆఫ్లైన్లో ఉన్నా కానీ కనెక్ట్ చేస్తుంది. సో ఇప్పుడు మనం వాలెట్ కనెక్ట్ చేసిన తర్వాత చెక్ అని కొట్టి ఫినిష్ అని కొడితే మనకు 1 lakh points అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి, కంగ్రాచులేషన్స్ 1 lakh points నాకు క్లెయిమ్ అయ్యాయి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఒకసారి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి, 1 lakh points నాకు క్లెయిమ్ అయ్యాయి. నేను 100 పాయింట్లు అర్న్ చేశాను. సో అందుకని 100 వచ్చాయి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మళ్ళీ బూస్ట్లోకి వెళ్ళి మల్టిప్లై అయ్యి ఎక్కువ పర్చేస్ చేస్తాను ఫ్రెండ్స్. మినిమం మీరు 7 లెవెల్స్ దాకా పర్చేస్ చేయండి, దానికి మించి ఎక్కువ చేయొద్దు. ఎందుకనంటే మీకు ఎక్కువ టైం అయితే లేదు దీంట్లో. ఓకేనా? మీరు ఎక్కువ సంపాదించే దానిపైన ఫోకస్ పెట్టండి, అంటే పాయింట్లు ఎక్కువ అర్న్ చేసేదానికి ఫోకస్ పెట్టండి. మినిమం 7 లెవెల్స్ అయితే చాలు. ఈ మూడు కూడా, మూడు అంటే మీకు రీఛార్జ్ స్పీడ్ అనేది అంటే మీరు అర్న్ చేయండి, కాకపోతే దాన్ని సేవ్ కూడా చేసుకోవాలి. ఇలా మీరు బిగినింగ్ నుంచి అయితే మీరు కొనుక్కున్న ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు మనకు ఇంకా 1 మంత్ ఉంది కాబట్టి ఆ 1 మంత్లో మనం ఎక్కువ సంపాదించుకోవాలి కాబట్టి సో మీరు ఎక్కువ పర్చేస్ చేయొద్దు. నేనైతే జస్ట్ 3 టైమ్స్ కొన్నాను, నా దగ్గర మొత్తం అయిపోయాయి. ఇప్పుడు అసలు కథ ఇప్పుడు మొదలవద్ది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నేను బూస్ట్లోకి వెళ్తాను. ఇక్కడ చూడండి, మీరు మనం ఏం చేసామంటే ఆటోది కొనేసాం TapSwap. ఇది ఏం చేస్తుంది అని అంటే మీరు ఆటోమేటిక్గా బ్యాక్కి వెళ్ళిపోయినా అది ట్యాప్ చేస్తా మనకు టోకన్లు అనేది అర్న్ చేస్తూ ఉంటుంది. మనకు మినిమం ఒక 4-5 గంటలు ఒకసారి ఓపెన్ చేసి దాన్ని గాట్ it అంటే మనం కలెక్ట్ చేసుకోవడమే మన పని. నెక్స్ట్ వచ్చి ట్రేడింగ్ గురువు అని ఇచ్చున్నాడు కదా, ఇది ఎవ్రీడే 3 టైమ్స్ ఇస్తాడు. ఇది మీరు మాన్యువల్గా ట్యాప్ చేయాలి, ఏం లేదు దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ గెట్ it అని కొట్టండి. గెట్ it అని కొట్టిన తర్వాత ఇలా ఓపెన్ అయ్యిద్ది. దీనిపైన మీరు ఎన్నిసార్లు డబుల్ క్లిక్ అంటే మీరు 3 ఏళ్లతో చేస్తారా 6 ఏళ్లతో చేస్తారా అనేది అది మీ ఇష్టం. మీరు ఎన్నిసార్లు అయితే క్లిక్ చేస్తారో మీకు ఈ మల్టిప్లై అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువ వస్తాయి. ఇక్కడ మీకు 35 పాయింట్లు వస్తాయి ఆ క్లిక్కి. మీరు ఎన్ని ఏళ్లతో క్లిక్ చేస్తే అన్ని 35లు. ఓకేనా? మీరు ఇలాగా ఎవ్రీడే 3 టైమ్స్ ఇది ఇస్తాడు. ఇప్పుడు చూడండి, నాకు ఒకసారి క్లిక్ చేస్తే ఒక పాయింట్ వచ్చింది కదా, సో అక్కడ 35 పాయింట్స్ వచ్చాయి. సో అలా మీరు అవి 3 కలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చి ఇక్కడ ఫుల్ టాస్క్ అని ఉంది కదా, ఇది కలెక్ట్ ఫుల్ చేసి పెట్టేయండి. ఎందుకనంటే మీ ఫుల్ అయ్యే కొద్దీ మీకు బోట్ ఇక్కడ పైన చూడండి, మనకు బోట్ అనేది మనం ఫింగర్లతో ట్యాప్ చేయకుండానే మనకు బోట్స్ అనేది ట్యాప్ చేస్తూ ఉంది. సో ఇదనేది మీరు కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎయిర్ డ్రాప్ మాత్రం మిస్ చేయొద్దు. 1 మంత్ ఏమో ఉంది, ఆ 1 మంత్లో మీకు 1K to 10K అయితే పక్కా అబ్బా. ఇప్పుడు మీరు దీంట్లో అన్ని టాస్కులు చేసేసుకున్నారు. సో మీరు ఎవ్రీడే ఇది 3 మీరు మాన్యువల్గా ట్యాప్ చేయండి. ఓకేనా? 3 కలెక్ట్ చేసుకొని ఫుల్ టాస్క్ దాన్ని 3 సార్లు మీరు జీరో చేసి మీ టోకన్స్ అన్ని కలెక్ట్ చేసుకోండి. ట్యాబ్ గురువు కూడా అంతేను, ఓకేనా. ఈ వీడియోలో అంతే ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ వచ్చి ఈ వీడియో డిస్క్రిప్షన్లో కింద నా టెలిగ్రామ్ యొక్క ఛానల్ లింక్ ఇచ్చి ఉంటాను, మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. ఎందుకనంటే ప్రతిదీ నేను వీడియో అప్డేట్ చేయాలంటే కొంచెం ఇబ్బంది. ఏదన్నా ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చాయనంటే నేను దాంట్లో పోస్ట్ చేస్తాను. సో మీరు దాంట్లో చూసుకొని మీ ఏదైతే ఎయిర్ డ్రాప్ చేస్తున్నారో ఆ ఎయిర్ డ్రాప్ది మీరు అప్డేట్ వీడియో మొత్తం చూడకుండానే నేను మెసేజ్ పెట్టేస్తాను. ఆ మెసేజ్లో చూసి మీరు చేసుకోవచ్చు. సో ఇలాంటి ఇంకా చాలా ఎయిర్ డ్రాప్స్ తీసుకువస్తున్నాను friends. Free airdrops, zero invest, minimum 1000 to 10,000 పక్కా. ఇది మాత్రం మర్చిపోవద్దు మీరు. సో ఇది చాలా బెస్ట్, ఎందుకనంటే దీనికి ముందు ఒక ఎయిర్ డ్రాప్ వచ్చింది, నాకు 5K revenue ఇచ్చింది అది. సో ఇప్పుడు దానికి పోటీగా ఇది దింపారు. సో ఇంకా మీరే అర్థం చేసుకోండి భయ్యా, ఈ యాప్ ఎంత ఇస్తుందో, అంటే ఈ ఎయిర్ డ్రాప్ ఎంత ఇస్తుందో. సో ఇదైతే ఫేక్ ఏం కాదు, 100% మీకు రెవెన్యూ వస్తుంది. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు 2-3 సార్లు ఓపెన్ చేసి మీ యొక్క కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లెయిమ్ చేసుకోవడమే. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. కలుద్దాం మనం ఇంకో వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.
బీజముడు బీజముడు టాన్ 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 టాన్.